ధర్మో రక్షతి రక్షితః, మానవ సేవే మాధవ సేవ అనే సూత్రాలని బలంగా నమ్మిన B H E L Saibaba సేవా సమితి వారు స్టార్ హాస్పిటల్ Hyderabad వైద్య బృందంతో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఇందులో height, weight, blood pressure, random blood sugar, E C G, eye checkup, dental checkup మొదలగు వాటికి వైద్యులు ఉచితంగా పరీక్షలు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని ఫ్రీ హెల్త్ చెకప్ చేయించుకున్నారు. నేటి పరిస్థితుల్లో కార్పొరేట్ వైద్యం పేదవారికి అందని ద్రాక్షే. ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ డబ్బులు లేక టెస్టులు చేయించుకోలేని పేదవారు ఎందరో ఉన్నారు. ఇలాంటి సందర్భంలో కార్పొరేట్ వైద్య బృందాన్ని సాయిబాబా సేవా సంస్థ వారు పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆరోగ్యమే మహాభాగ్యం అనే సిద్ధాంతాన్ని నమ్మి అందరికీ ఫ్రీ హెల్త్ చెకప్ చేసుకునే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. భగవంతుడు గుడిలోనే కాదు, మంచి మనసులో ఉంటాడని నిరూపించారు. సాటి మనిషి కష్టాల్లో ఉంటే పట్టించుకోలేని నేటి కాలంలో B H E L Saibaba సేవా సంస్థ వారు ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా అభినందనీయం. శ్రీ సాయిబాబా సేవా సంస్థ వారు సేవయే భక్తి అని బలంగా నమ్ముతున్నారు. అందుకే ఈ సేవా సంస్థ వారు నిరంతరం సమాజ సేవలో ముందుంటారు. ఈ కమిటీ సభ్యులు అందరూ కలిసికట్టుగా ఉంటూ ముందడుగు వేస్తున్నారు కాబట్టే వారు అనుకున్న సేవా కార్యక్రమాలు ఎలాంటి ఆటంకం లేకుండా సాఫీగా నిర్వహిస్తూ అందరికీ ఆదర్శమవుతున్నారు. అంతేకాకుండా అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే సూత్రాన్ని ఈ ఆలయ కమిటీ వారు బలంగా నమ్ముతారు. ఆకలితో ఉన్నవారికి ఒక పూట కడుపు నింపితే అంతకు మించిన పుణ్యం ఏముంటుంది? ఇది బాబావారు చెప్పిన మాట. అందుకే షిరిడి సాయిబాబాకు అత్యంత ప్రీతికరమైన అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. B H E L Saibaba ఆలయంలో ప్రతి నెల మొదటి ఆదివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కొందరు దాతల సహాయ సహకారాలతో ఈ అన్నదాన కార్యక్రమం కొన్ని సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగుతోంది. భక్తి సేవా కార్యక్రమాలతో పాటు నలుగురి ఆకలి తీర్చాలనే మంచి సంకల్పంతో ఇక్కడి ఆలయ కమిటీ వారు అన్నదానం నిర్వహిస్తున్నారు. జూన్ రెండవ తేదీ ఆదివారం నాటికి రెండు వందల ఇరవై ఆరవ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించిన ఆలయ కమిటీ అందరి సహకారంతో ఎన్నేళ్లైనా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూనే ఉంటామని చెప్పడం అభినందనీయం. ఇక్కడ నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. పేద, ధనిక, చిన్న పెద్ద భేదం లేకుండా మనుషులంతా ఒకటేనని, మానవ సేవే మాధవ సేవ అని B H E L Sai సేవా సమితి వారు ప్రపంచానికి చాటుతున్నారు. శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్యాశీస్సులతో ఇలాంటి మరెన్నో సేవా కార్యక్రమాలు ఈ ఆలయ కమిటీ వారు నిర్వహించాలని భక్తులు కోరుకుంటున్నారు.
Good morning అండి. Good morning to all of you. ఈ బిహెచ్ఎల్లో వేంచేసి ఉన్న Shirdisaibaba టెంపుల్లో మేము first Sunday of the month medical camp, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ మెడికల్ క్యాంపు గత అక్టోబరు ట్వంటీ నైన్టీన్ నుంచి స్టార్ట్ చేసాం. కంటిన్యూస్గా చేస్తూ ఉన్నాం. మన BHEL డాక్టర్లు కూడా హెల్ప్ చేస్తారు. చాలామంది ఏంటంటే పూర్ పీపుల్, చుట్టుపక్కల ఉన్న రామచంద్రాపురం, లింగంపల్లి విలేజెస్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంత చాలా పూర్ పీపుల్ ఉన్నారు. వాళ్ళకి హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో బాబా గారి మాట అంటారు, మానవ సేవే మాధవ సేవ. సో ఆ ఉద్దేశంతో ఈ మెడికల్ క్యాంప్ స్టార్ట్ చేశాం. మన BHEL డాక్టర్లే వస్తారు, మన నర్సులు వస్తారు, నాగమణి గారు, వీళ్ళందరూ హెల్ప్తో మనం ఇది స్టార్ట్ చేసాం. కంటిన్యూస్గా అవుతుంది. పూర్ పీపుల్ ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫీజు కట్టి చేయించాలంటే ఎఫర్ట్ చేయలేరు. సో ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ ఇది. సో ఆ ఉద్దేశంతో స్టార్ట్ చేసాం, ఇది జరుగుతూ ఉంది. ఈ ఇవాళ స్టార్ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో మెగా మెడికల్ క్యాంపు పెట్టాము. దీంట్లో height, weight, B P, E C G, bone marrow density, I E, orthopaedic, cardiology ఇవన్నీ కూడా వాళ్ళు హెల్ప్ చేశారు. వచ్చి కౌంటర్స్ పెట్టారు. ఇవన్నీ కూడా చాలా హెల్ప్ అవుతాయి పూర్ పీపుల్కి. సో అదే కాక మన అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహిస్తాము. ప్రతి నెల ఫస్ట్ సండే అప్రతిహతంగా ఈ ఇవాల్టిది రెండు వందల ఇరవై ఆరవ అన్నదాన కార్యక్రమం. బాబా చాలా ఇష్టమైనది అన్నదాన కార్యక్రమం. ఒక నెలలో ఫస్ట్ సండే ఇది కా నిర్వహిస్తూ ఉన్నాం. భక్తులు ఇచ్చిన రైసు, ఈ డొనేషన్స్తోనే మేము ఇది చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా పూర్ పీపుల్కి kind of service to society. మానవ సేవే మాధవ సేవ, అన్ని దానాల్లోకెల్లా అన్నదానం అన్నారు. సో ఆ సూక్తుల్ని అనుసరిస్తూ ఈ కార్యక్రమాలను కన్ కంటిన్యూ చేస్తూ ఉన్నాం. మా కమిటీ మెంబర్స్ కూడా చాలా సహకారంగా ఉంటారు. మేమంతా B H E L ఎంప్లాయీస్. సో మాకు దొరికిన ఈ సన్ సండే మంచిగా సొసైటీకి ఒక రకంగా సేవ చేద్దామనే ఉద్దేశంతో ఇది చేస్తూ ఉన్నాం మనం. నా పేరు శ్రీనివాస్ దేవ్ గుప్తా, నేను వైస్ ప్రెసిడెంట్ని. మా కమిటీ మెంబర్స్ వీళ్ళంతా.
అలాగే ఇది కాకుండా ఈ general medical camp every month first Sunday కాకుండా ఎవ్రీ వీక్ ఫస్ట్ మన్ మండే రోజు ఈవినింగు హోమియో క్యాంప్ కూడా ఉంటుంది. సో ఎవరైతే ఇంగ్లీష్ మెడిసిన్స్ కాకుండా నార్మల్ హోమియోపతి మెడిసిన్స్ వాడాలనుకుంటున్నారో వాళ్ళ కోసం every Monday evening six thirty నుంచి ఎయిట్ థర్టీ వరకు హోమియో క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ఫ్రీ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. Free medical camp, free consultancy with help of so committee members and volunteers సహాయంతో ఇది కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది. ఇంకా thank you.
Thank you. మీ పేరు మీ పేరు?
నా పేరు ఫణికుమారు, నేను కమిటీ మెంబర్స్.
నా పేరు భాస్కర్ అండి. నేను కమిటీ మెంబర్ని. ఆ, మన హాస్పిటల్ స్టార్ హాస్పిటల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. మానవ సేవ మాధవ సేవ అనే దృక్పథంతో ముందుకొచ్చి సేవ చేస్తున్నారు. సో ఈ ఇటువంటి సేవని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి.
అందరికీ నమస్కారం అండి. ఇది ఫస్ట్ సండే అంటే ప్రతి నెల ఫస్ట్ ఆదివారము వచ్చి ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ పెడతారు. ఫ్రీ మెడికల్ క్యాంప్ వచ్చి అక్టోబర్ టూ థౌజండ్ నైన్టీన్ నుండి స్టార్ట్ చేస్తున్నారు. సో దీనిలో ఏంటంటే ఒక ఫిజిషియన్ ఉంటారు, ఒక సర్జన్ ఉంటారు. సో వాళ్ళ బా వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ బాధలు చెప్తే కనుక వాళ్ళు అవసరమైన సజెషన్స్ ఇచ్చి వాళ్ళకి ఏమైనా ఆపరేషన్స్ అయితే వాళ్ళ దగ్గర ఏమన్నా వీలుంటే వాళ్ళకి కూడా అడ్వైజ్ ఇస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి చేయించుకుంటారు. ఫ్రీగా కూడా చేయించిన కేసులు కూడా ఉన్నాయి. సో అట్లానే మెడిసిన్స్ కూడా ఇస్తారండి పూర్ పీపుల్కి. ఎస్పెషల్లీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు, పూర్ పీపుల్ వాళ్ళు ఏం చేస్తారంటే బయట కొనుక్కోలేక మందులు సరిగా వేసుకోరు. వేసుకోక వాళ్ళకి షుగర్ ఎక్కువయ్యి పక్షవాతం అని, హార్ట్ ప్రాబ్లం అని అట్లా వస్తూ ఉంటుంది. అవి అవాయిడ్ చేయడానికి అని కాదు, కానీ మా దగ్గర ఎంత ఎవరు వస్తారో వాళ్ళకి మాత్రం అవాయిడ్ అవుతుంది. సో అట్లాగా మేము వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఆ బాబా దయ వల్ల మా అందరికీ ఆ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. అట్లానే ఇక్కడ ఈ నెలకి ప్రతి నెల మాస శివరాత్రి రోజు మృత్యుంజయ హోమం చేస్తారండి. పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం చేస్తారు. ఈ ఫస్ట్ ఆదివారం వచ్చి సాయి సచరితం చెప్తారు.
పౌర్ణమి వెళ్ళిన అమావాస్య వెళ్ళిన చవితి రోజు లక్ష్మీ గణపతి హోమం కూడా చేస్తారండి. ఇక్కడ అట్లా రెండు హోమాలు జరుగుతాయి, రెండు సత్య వ్రతాలు జరుగుతాయి. ఎవరైనా సరే వచ్చి వాళ్ళు ఇక్కడ చేసుకోవచ్చు. ప్రతి వినాయక చవితి వెళ్ళిన చతుర్దశి రోజు కూడా అనంత పద్మనాభ స్వామి వ్రతం కూడా చేస్తారండి.
యాహ్!
ప్రతి సంవత్సరం కూడా
ఇది యూనిక్ అండి. అనంత పద్మనాభ స్వామి వ్రతం చాలా తక్కువ గుళ్ళల్లో చేస్తారు.
చేస్తారు.
అది వెరీ యూనిక్. అది ఈ టెంపుల్‌లో చేస్తారు.
అది కూడా ఇక్కడ స్టార్ట్ చేశారండి. అది ఫోర్ ఇయర్స్ నుండి ఫోర్త్ ఇయర్ ఇప్పుడు అట్లా స్టార్ట్ చేస్తున్నారు.
సాస్.
ఈ దీనిలో ఈ వ్రతాల్లో ఈ సాయంత్రం పూట అయితే గనక ఈ నా సంకటహర చతుర్థి రోజు కూడా వ్రతం చేస్తారు వినాయకుడికి. ఇది ఈ గుడి స్పెషాలిటీ అండి. ప్రతి వాళ్ళు కూడా వచ్చి అటెండ్ అవ్వచ్చు. మంచిగా వాళ్ళు గోతనామాలు చెప్పించుకుని ఇక్కడ వ్రతం చేపించుకోవచ్చు.
ఒకసారి కట్టచ్చు. ఇయర్ అంతా కలిపి ఒకసారి కట్టచ్చు.
అయితే ఇదేంటంటే ఎప్పటికప్పుడు కట్టుకున్నా పర్వాలేదు, లేదు అంటే కనుక సంవత్సరానికి ఒకసారి కడితే కనుక వాళ్ళకి కొంచెం కన్సెషన్ కూడా ఇస్తారండి. ఒక్కొక్క వ్రతానికి మూడు వేల ఆరు వందలు అంటుంది సంవత్సరం అంతా అయితే కనుక. వాళ్ళకి అన్ని మెటీరియల్ అంతా వాళ్ళే ఇస్తారు. మీరు జస్ట్ వచ్చి కూర్చోవడం మాత్రమే.
పూజా సామాగ్రి అంతా.
పూజ సామాగ్రి కూడా వాళ్ళే ఇస్తారు. కాకపోతే మీరు మగవాళ్ళు అయితే కనుక పంచాల షర్ట్ తెచ్చుకోవాలి, ఆడవాళ్ళు అయితే కనుక చీరలో రావాలి.
దో
అది మాత్రము కంపల్సరీ ఇక్కడ చూస్తామండి. పైన బాబా దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఎవరైనా చున్నీ వేసుకోలేదంటే చున్నీ కూడా ఇస్తాము, ఇచ్చి పైకి పంపిస్తామండి.
ఫ్రీగా ఇచ్చేస్తాం.
ఈ అవకాశం ఇచ్చినందుకు మీ టీవీ వాళ్ళకి నా నమస్కారం.
నమస్తే అండి. నా పేరు శ్రీలత అండి. నేను వైస్ ప్రెసిడెంట్ గారి మిసెస్‌ని. ఈ టెంపుల్‌లో మేము యాక్చువల్‌గా ఒక దాదాపు తొమ్మిది, పదేళ్ల నుంచి వస్తున్నాము. కానీ ఒక బాధ్యతగా ఆయన వైస్ ప్రెసిడెంట్ అనేది తీసుకున్న తర్వాత నుంచి ఇంకా డెడికేటెడ్‌గా స్టార్ట్ చేసాం మేము. ప్రతి నెల ఈ అన్నదానాన్ని చేస్తున్నప్పుడు మేము రకరకాలవి ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఎలా అంటే గనక ఆహ్, దీక్ష నలభై ఒక్క రోజుల దీక్ష అని. అంటే ఏంటంటే భక్తులకి చెప్తామాట. ఈ బాబా గారి దగ్గరికొస్తే గనక ఏంటి అలా పీస్‌ఫుల్‌నెస్ అన్నీ రావాలి అంటే మనం కూడా డెడికేటెడ్‌గా అక్కడికి రావాలి. వాళ్ళని ఒక రకంగా ఎలా చెప్పాలంటే గనక ఈ గుడికి ఆహ్, వచ్చే భక్తుల మధ్య అనుసంధానం కల్పించడానికి మేము రకరకాల ప్రోగ్రామ్స్ తీసుకొస్తున్నాం. ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు వ్రతాలు గానీ, తర్వాత హోమియోపతి, తర్వాత every month medical camp కానీ, ఇలాంటివి ఇంకా మేము ఎవరైనా సజెషన్స్ ఇస్తున్నా గానీ తీసుకొని డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నామండి.
English medical camp, అన్నదాన దీక్ష.
ఇలాంటి భాగంలోనే మేము ప్రతి నెల ఫస్ట్ సండే చేసే అన్నదాన కార్యక్రమంలో మినిమం పదిహేను వందల నుంచి దాదాపు రెండు వేల ఐదు వందల మందికి మేము భోజనాలు పెడతాము. ఆ భోజనంకి కావాల్సిన మెటీరియల్ దగ్గర నుంచి మాకు డివోటీస్ దగ్గర నుంచే వస్తుంటాయి అన్నీ.
వాళ్ళు ఇచ్చిన డబ్బులతో వెజిటబుల్స్ కొనటము అలాంటివి చేస్తాము. ఒక్కొక్కసారి రైస్ బ్యాగ్స్ ఇట్లా దాలు అన్నీ వస్తుంటాయి మాకు. అవన్నీ ఎట్లా అంటే కనుక ఈ అన్నదానానికి సర్ సద్వినియోగం చేస్తాము. అట్ the same time వచ్చిన వాళ్ళందరూ కూడా ఎట్లా అడుగుతారంటే, మేము చేసే సర్వీసెస్ చూసి మేము ఏ రకంగా హెల్ప్ చేయగలం మీకు అని అలా అడుగుతుంటే కనుక మేము కొత్త కొత్త ప్రోగ్రామ్స్ తేవాలని, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలని, అంటే ఇవన్నీ ప్రోగ్రామ్స్తో చేస్తున్నాము. ఇలాగే ఇంకా మీరందరి సహకారంతో ఇంకా ఇంకా మేము బాగా డెవలప్ చేయాలి ఈ టెంపుల్ని కానీ, అంతే ఇలాంటి డెవలప్ చేయాలని బాగా ప్లాన్ చేస్తున్నాము. మీరందరూ ప్లీజ్ కోఆపరేట్ అస్. అండ్ ఒక్కసారన్నా సరే మీరు బాబా గారి దేవస్థానానికి వచ్చి మీ ఫీడ్బ్యాక్ మాకు ఇవ్వండి B H E L కమిటీకి. తర్వాత మీ ఫీడ్బ్యాక్ ఇస్తున్న పాటు దాని దీని వెనకాల మేము అక్షయ హాల్ అని ఒకటి మొదలు పెట్టాము. దాంట్లోనే భోజనాలు చేస్తారు. దాని వెనకాల అదేంటన్నా చెప్పండి, వర్క్స్ వర్కర్స్ చెప్పచ్చు.
దాని వెనక అది నైట్ వాచ్మెన్ రూమ్స్, ఈ మన ధునికి వాడే కట్టెలు అవన్నీ పెట్టడానికి బిల్డింగ్ పెట్టాము.
ఒక చిన్న బిల్డింగ్ స్టార్ట్ చేసాం.
దానికి ఒక సహకారం విరాళాలు ఇస్తే అది కంటిన్యూ అవుతుంది. దానికి విరా విరాళాలు ఇవ్వాల్సిందిగా ప్రార్థన. అట్లా అదే కాకుండా ఇంకో కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాం అక్షయ శక్తి ఫౌండేషన్తో. ఇది ఒక ఇంట్లో లేడీని కనుక మనం ఎంపవర్ చేస్తే ఆ ఇల్లంతా బాగుపడుతుంది. ఒక పూర్ పీపుల్ హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి కుట్టు మెషిన్ కార్యక్రమం వాళ్ళకి టీచ్ చేస్తాం.
ఎందుకు
అన్నీ కటింగు, స్టిచ్చింగు ఇవన్నీ కూడా నేర్పిస్తాం.
ట్రైన్ చేస్తాం.
ఒక మూడు నెలలు ఈ ప్రోగ్రాము కుట్టు మెషిన్ నేర్పిస్తాం. దానివల్ల ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరు. ఒక లేడీ ఒక ఇంట్లో నెల అట్లా ఉంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తే ఆ ఇల్లు మంచిగా పిల్లల్ని చదివించుకొని ఆ ఇల్లంతా బాగుపడుతుంది. ఆ ఉద్దేశంతో ఇంకో కొత్త ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. వీటన్నిటికీ మీ సహకారం అందిస్తే చాలా సంతోషం. Thank you.
Thank you. Thank you.
Thank you.